ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Sri Sri Telugu Channel స్వాగతం. మన ఛానల్లో Soundarya lahari శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదా. ఒక్కొక్క శ్లోకం యొక్క తాత్పర్యము అర్థవంతంగా సులభంగా నేర్చుకునే విధంగా చెప్పడం జరిగిందండి. ఇప్పటి వరకు యాభై తొమ్మిది శ్లోకాలు నేర్చుకున్నాం కదా. మీరు యాభై తొమ్మిదవ శ్లోకం నేర్చుకోవాలనుకుంటే ఆ వీడియో లింక్ని కమెంట్ బాక్స్లో ఇస్తాము, చూసి నేర్చుకోండి. ఈ వీడియోలో అరవైవ శ్లోకం నేర్చుకుందాము. సరస్వత్యాః సూక్తిరమృతలహరీ కౌశలహరీః పిబంత్యాః శర్వాణి శ్రవణచులుకాభ్యామవిరలం చమత్కారా శ్లాఘా చలిత శిరసః కుండలగణో చనత్కారైస్తారైః ప్రతివచనమాశిష్ట యువతే. ఇప్పుడు విడమర్చి నేర్చుకుందాము. ఫస్ట్ లైను సరస్వత్యాః సూక్తిర్ అమృతలహరి కౌశలహరీః. సరస్వత్యాః సూక్తిర్ అమృతలహరి కౌశలహరీః. సెకండ్ లైను పిబంత్యాః శర్వాణి శ్రవణ చులుకాభ్యామ విరలం. పిబంత్యాః శర్వాణి శ్రవణ చులుకాభ్యామ విరలం. మూడవ లైను చమత్కార శ్లాఘ చలిత శిరస కుండలగణో. చమత్కార శ్లాఘ చలిత శిరస కుండలగణో. నాలుగో లైను జనత్కారై స్తారైః ప్రతివచన మాశిష్ట యువతే. జనత్కారై స్తారైః ప్రతివచన మాశిష్ట యువతే. ఇప్పుడు కలిపి చదువుదాము. సరస్వత్యాః సూక్తిరమృతలహరీ కౌశలహరీః పిబంత్యాః శర్వాణి శ్రవణచులుకాభ్యామవిరలం చమత్కారాశ్లాఘ చలిత శిరసః కుండలగణో ఝనత్కారైస్తారైః ప్రతివచనమాశష్ట యువతే. సరస్వత్యాః సూక్తిరమృతలహరీ కౌశలహరీః పిబంత్యాః శర్వాణి శ్రవణచులుకాభ్యామవిరలం చమత్కారాశ్లాఘ చలిత శిరసః కుండలగణో ఝునత్కారైస్తారైః ప్రతివచనమాశష్ట యువతే. ఇప్పుడు శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందాము. అమ్మ, పరమశివుని పత్ని అయిన ఓ పార్వతీదేవి, అమృత ప్రవ ప్రవాహముల మాధుర్యములను హరించు మధురములైన పలుకులతో సరస్వతీదేవి చేయు స్తోత్రములను చెవులనేడు కుడిసిల్ల చేత చక్కగా వినుచు ఆ స్తోత్రములలోని చమత్కారములను మెచ్చుకొనుటకు శిరస్సును కదల్చగా నీ యొక్క కర్ణాభరణములు ఝునత్కారములచే మారుమాటను చెప్పుచున్నట్లు ఉన్నది కదా తల్లి. ఇప్పుడు ఈ శ్లోకం చదువుకోవటం వలన మనకు ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాము. ఈ శ్లోకం రోజు విన్నా చదివినా మనకు వాక్శుద్ధి కలుగుతుంది. అంటే ఎక్కడ ఏం మాట్లాడాలో మనకు మనసుకు స్ఫురిస్తాయన్నమాట. అలాగే అమ్మ దీవెనల ద్వారా జ్ఞానశక్తి జ్ఞానశక్తి జ్ఞానసిద్ధి తెలివితేటలు కలుగుతాయి. కాబట్టి ఈ శ్లోకము ప్రతి ఒక్కరూ చదువుకోండి, మీకు మంచి ఫలితాలు జరుగుతాయి. ఈ శ్లోకం నేర్చుకున్నందుకు ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో అరవై ఒకటవ శ్లోకం నేర్చుకుందాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sri Sri Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.